కొన్ని పదాలకు అసలు అర్థం మాయమై విపరీత అర్థాలు కల్పింపబడి ఉండడం నిజంగా దురదృష్టకరం. అనేక పదాలకు చక్కటి వర్ణనాశీలమైన అర్థాలు ఉంటాయి. అన్ని భాషలకు ఇది సహజం. కానీ ఈ పదాలను విపరీతార్థాలతో వాడబడుతూ ఉండడం వల్ల కొన్ని శతాబ్దాల సమయం తరువాత సరిగ్గా వ్యతిరేకార్థం దానికి ఆపాదింపబడి జనామోద ముద్రపడిపోయి ఉంటాయి. ఇంగ్లీష్ భాషలోని మిస్ట్రెస్ అనే పదాన్ని ఉదాహరణగా తీసుకోండి. మన తాతల నాటి తరాల వరకు ఈ పదానికి మంచి అర్థమే, గౌరవప్రదమైన భార్య అన్న అర్థమే ఉండేది. ఇంటి యజమానురాలు, ఓ పురుషుడికి సహధర్మచారిణి అనే అర్థమే ఉండేది. ప్రస్తుతం ఈ మాటకు అర్థం ఓ ఉంపుడుగత్తె అని. గౌరవప్రదమైన అర్థంతో పోల్చి చూస్తే ఇప్పటి అర్థం ఎంత హేయకరమైందో మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఇలాంటి స్త్రీలను, పురుషులను గురించి మాట్లాడదలుచుకోలేదు. ఈ పాఠంలో పై ఉదాహరణలో సూచించబడినట్లు అర్థం మారిపోయి ఉన్న మరో పదం గురించి మనం చర్చించుకుందాం. ఇమాజినేషన్ అన్న పదానికి ప్రస్తుతం ఆపాదింపబడుతున్న అర్థం కూడా పై ఉదాహరణలో లాగానే ఓ అపకీర్తిని స్పష్టం చేస్తుంది. ఇమాజినేషన్ అంటే భావన, ఊహ అని అర్థం. ప్రాచీన కాలంలో ఊహాత్మక స్వభావం ఉన్న వాళ్లను, సున్నిత భావనలను చేయగల వాళ్ళని కవులని, సంగీతాన్ని, కవిత్వాన్ని సృజించగల వాళ్ళని అనుకుంటూ గౌరవించేవాళ్ళు. నిజానికి చక్కటి ఊహాత్మక స్వభావమే లేకపోతే నాగరికులే ఉండరు. ఇప్పటి వాడుకలో ఈ పదానికి వినిపించే అర్థం ఏమిటంటే హిస్టీరియా జబ్బుతో నాశనమైపోయి బతుకుతున్న ఓ స్త్రీ తన ఊహల వల్లే పాడయిందని, మానసిక పతనం చెందిన వాళ్ళు కూడా ఈ ఊహల్లోనే ఉంటారని ప్రస్తుతం అర్థం చెప్పబడుతుంది. ఓ వ్యక్తి తన అతీంద్రియ అనుభవాల గురించి చెప్పబోతున్నాడనుకోండి. వినేవాళ్ళు దాన్ని తేలిగ్గా కొట్టిపారేసి ఇదంతా నీ ఊహే, ఇదంతా ఒట్టి భ్రమే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అనేస్తూ ఉంటారు. కాబట్టి భ్రమ అనే అర్థంతో జతచేయబడి ఈ ఊహ, ఇమాజినేషన్ అనే పదం వినిపిస్తోంది. ఊహ అనే మాటకు ప్రస్తుతం గొప్ప గౌరవం లేదు. ఆధ్యాత్మిక విద్యలకు సంబంధించిన అనేక అనుభవాలను ఆవరించి ఉన్న అజ్ఞానపు పొరల్ని ఛేదించడానికి ఉపయోగింపబడే ఏకైక సాధనం ఈ ఊహ.
ఇచ్ఛాశక్తికి ఊహకు యుద్ధం జరిగితే చివరికి ఊహే గెలుస్తుందని తెలివైన వాళ్ళు చెబుతూ ఉంటారు. చాలామంది తమకున్న ఇచ్ఛాశక్తిని గురించి, దేనికి భయపడని తమ ధైర్య స్వభావం గురించి చెప్పుకొని గర్విస్తుంటారు. వినేవాళ్ళు విసుక్కుంటూ ఉంటే తమ వీల్పవర్తో తాము ఏ పనినైనా చెయ్యగలమని ప్రజ్ఞలను పలుకుతూ ఉంటారు. నిజానికి ఊహాశక్తి యొక్క సహకారం లేకపోతే ఇచ్ఛాశక్తితో తాము ఏమీ సాధించలేరని వాళ్లకు తెలియదు. ఏదో ఒక సమయంలో ఇచ్ఛాశక్తి ఎక్కువ అవసరం ఉంటుందని ఊహాశక్తిని నమ్మించి ఉండడం వల్ల రూపుదిద్దుకున్న సంఘటనల్నే వీళ్ళు బడాయిగా చెప్పుకుంటారు. ఇచ్ఛాశక్తి కంటే ఊహాశక్తే గొప్పది. ఊహాశక్తి కన్నా గొప్ప శక్తి ఏమీ లేదు. ఊహాశక్తి సహకారం లేకపోతే ఒట్టి ఇచ్ఛాశక్తితోనే పనులు జరుగుతాయేమో అనే అపోహ మీకు ఇంకా తొలగిపోకుండా ఉందా? అయితే ఇది గమనించండి. ఊహాత్మకమైన ఓ ఉదాహరణని పరీక్షిద్దాం. ఆధునికంగా పనిచేసే పద్ధతి ఇదే కదా. జనసంచారం, వాహన సంచారం లేని ఓ వీధిని ఊహించండి. ఈ వీధి పూర్తిగా మనకోసమే అలా నిర్మానుష్యంగా, ట్రాఫిక్ కూడా ఏమీ లేకుండా ఉందని అనుకోండి. ఈ వీధి ఇవతలి పక్క నుంచి అవతలి పక్క వరకు మనం పెయింట్తో రోడ్డు మీద ఓ రెండు లేక మూడడుగుల వెడల్పు ఉండేటట్టు ఓ పట్టీని మనం గీశామనుకోండి. ఇప్పుడు మీరు ఆ పట్టీ మీద ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రోడ్డుకు అడ్డంగా నడవాలి. ట్రాఫిక్ సమస్య ఏమీ లేదు కాబట్టి ఎవ్వరూ మిమ్మల్ని గమనించడం లేదు. కాబట్టి ఇటువైపు ఫుట్పాత్ మీద నుంచి పట్టీ మీదకి దిగి రోడ్డు ఆ పక్క వరకు నడిచి అటువైపున్న ఫుట్పాత్ మీదకి మీరు చేరుకోవడం చాలా సులభమని మీరు ఒప్పుకుంటారు కదూ. ఇలా నడవడం వల్ల మీరు శ్వాస తీసుకునే పద్ధతి వేగం ఏమాత్రం పెరగదని, గుండె ఓసారి ఆగిపోయి మళ్ళీ కొట్టుకోవడం ప్రారంభిస్తుందని అనుకునే అవకాశం ఇక్కడ ఎంతవరకు లేదని ఒప్పుకోవడానికి మీకేం అభ్యంతరం లేదు కదూ. ఈ పెయింట్ చేయబడ్డ మూడడుగుల వెడల్పున్న పట్టీ మీద ఏమాత్రం భయం మీకు కలగకుండా మీరు నడిచి వెళ్ళగలరు. ఎందువల్లనంటే మీ కాళ్ళ కింద రోడ్డు మాయమైపోయే అవకాశం ఏదీ లేదు. మీ కాళ్ళ కింద నేల కృంగిపోదు. ఉన్నట్టుండి ఓ భూకంపం వస్తే తప్ప, లేదా ఉన్నట్టుండి ఓ భవనం నెత్తిమీద కుప్ప కూలిపోతే తప్ప మీకు ఏ ప్రమాదమూ రాదని మీకు ఖచ్చితంగా తెలుసు. ఒకవేళ ఎందుకో మీరు తొట్రుపాటు పడి రోడ్డు మీదకు పడినా మీరు ఎంత పొడవుగా ఉన్నారో అంత ఎత్తు నుంచే బహుశా కింద పడగలరు. పెద్ద ప్రమాదం ఏమీ జరగదు.
మనం ఇప్పుడు ఈ వీధి దృశ్యాన్ని కొద్దిగా మారుద్దాం. ఇంకా మనం ఈ వీధిలోనే ఉన్నాం. పక్కనున్న ఓ ఇరవై అంతస్తుల ఎత్తున్న భవనం వైపు మనం నడక సాగిద్దాం. ఓ లిఫ్ట్లో నుంచొని ఆ భవంతి పైకప్పు మీదకు చేరామనుకోండి. సరిగ్గా మనం నుంచొని ఉన్న చోటుకు ఎదురుగా రోడ్డు అవతలి వైపు సరిగ్గా మన భవనం అంత ఎత్తే ఉన్న మరో ఇరవై అంతస్తుల ఎత్తున్న భవనం ఉండడం మనకు కనిపిస్తుంది. కాస్త ముందుకు నడిచి కిందకు చూస్తే మనం రోడ్డు మీద గీసిన పెయింట్ పట్టీ కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనకు వీధి వెడల్పు ఎంత ఉందో అంతకంటే పొడవైన మన పెయింట్ చేసిన పట్టీలాగే మూడు అడుగుల వెడల్పు ఉన్న ఓ బలమైన చెక్కను సంపాదించామనుకోండి. ఇప్పుడు మనం ఈ బలమైన చెక్క బల్లని మన బిల్డింగ్ నుంచి అవతలి బిల్డింగ్ మీదకు వంతెనలాగా అమర్చి ఏమాత్రం కదలకుండా గట్టిగా బిగించేశామనుకోండి. ఇప్పుడు ఈ చెక్క బల్ల ఏ కదలిక లేకుండా స్థిరంగా బలంగా నిలబడి ఉందని తెలుసుకోండి. ఈ చెక్కను మనం బాగా పరీక్షించి చూద్దాం. మన కాళ్లకు అడ్డొచ్చే ఇబ్బంది ఏదీ ఈ చెక్క మీద లేదని మనం నిర్ధారణ చేసుకుందాం. ఇందాక మీరు రోడ్డు మీద ఇటు నుంచి అటువైపుకు ఎంత వెడల్పు ఉన్న పట్టీ మీద నడిచారో అంతే వెడల్పున్న ఈ చెక్క పట్టీ మీద ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్ మీదకు చేరుకోగలరా? మీకే ప్రమాదము కలగదని, సులభంగా ఆ పక్కకు మీరు నడిచి వెళ్ళవచ్చునని మీ ఊహ చెబితే మీరు పెద్ద కష్టమేమీ పడకుండా ఈ చెక్క మీద నుంచి నడిచి ఎదుట బిల్డింగ్ మీదకు సునాయాసంగా చేరుకోగలుగుతారా? మీ ఊహ మీతో సహకరించలేదనుకోండి, వెంటనే మీ నాడి కొట్టుకునే వేగం పెరిగిపోతుంది. గుండె వేగం కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. నడిచి ఆ పక్కకు వెళ్లాల్సి ఉంటుందనే ఆలోచన రాగానే కడుపులో సీతాకోకచిలుకలు ఎగురుతున్న అనుభూతి కలగవచ్చు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఇందాక రోడ్డు మీద మీరు సులభంగానే నడిచారు కదా! అదే వెడల్పున్న బలమైన కదలని చెక్క మీద నడవడానికి మీకెందుకు భయం? ఈ భయానికి కారణం మీ ఊహలే. మీ ఊహ పనిచేయడం ప్రారంభం కాగానే ఈ చెక్క మీద నడవడం చాలా ప్రమాదకరమైందని, కాలు ఏమాత్రం జారినా ఆ చెక్క మీద నుంచి మీరు కిందకు ఇరవై అంతస్తుల కింద ఉన్న ఫుట్పాత్ మీదకో రోడ్డు మీదకో పడిపోయి నాశనమైపోతారని మీకు మీ ఊహల ద్వారా అర్థమైనందువల్లే మీరు ఆ చెక్క మీద నుంచి నడవలేకపోతారు.
మీకేమీ భయం లేదు, మీకు ఏమీ కాదు, పర్వాలేదు నడవండి అని ఎంతమంది మీకు ధైర్యం చెప్పినా లాభం ఉండదు. మీకెంత బలమైన ఇచ్ఛాశక్తి ఉన్నా ఈ భయం మాత్రం మీ నుంచి పోదు. ఇచ్ఛాశక్తిని మీరు మూర్ఖంగా శాసించాలని ప్రయత్నిస్తే ఓ భయంకరమైన వణుకు పుట్టుకురావచ్చు. మీ ముఖం పాలిపోవచ్చు. శ్వాస కోసం మీరు రొప్పుతూ ఉండవచ్చు. మన ఆత్మరక్షణ కోసం కొన్ని జాగ్రత్తలు మన శరీరంలో నిర్మితమై ఉన్నాయి. వీటి ప్రభావం వలన ఏ మనిషి మూర్ఖంగా అపాయాన్ని కొని తెచ్చుకోడు. మనకు వచ్చే ఊహల సామర్థ్యమే మనలను భయపెట్టి చెక్క మీద నడవనీయకుండా మనల్ని ఆపి ఉంచుతుంది. ఎవరు ఎంత చెప్పినా మనకు భయం పోదు, ధైర్యం కలగదు. ఈ చెక్క మీద నడవడం చాలా సులువు అని మీ ఊహల్లో మీరు అనుకోగలిగితేనే చెక్క మీదకు ఎక్కి నిలబడి సులభంగా ఏ భయమూ లేకుండా అవతలి వైపుకు ఏమాత్రం తొట్రుపాటు పడకుండా నడిచి వెళ్ళిపోతున్నట్లు స్పష్టంగా ఊహించుకోగలిగితేనే ఈ చెక్క మీద మీరు నిజంగా నడవగలుగుతారు. మన ఊహలు మనల్ని ఓ పనిని చెయ్యవద్దని చెబుతూ ఉంటే మనం మూర్ఖంగా మన విల్ పవర్ని నమ్ముకొని ఆ పనిని ప్రారంభించామంటే మానసిక రుగ్మత, నరాల బలహీనత, లేకపోతే పూర్తిగా మనం పడిపోయే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే ఈ మాటను మేము మళ్ళీ చెబుతున్నాము, ఇచ్ఛాశక్తికి ఊహాశక్తికి యుద్ధం జరిగితే ఊహాశక్తే విజయాన్ని సాధిస్తుంది. కాబట్టి మనలో అపాయపు హెచ్చరిక చేసే గంటలు గనగన మోగుతుంటే ఆ హెచ్చరికలను మనం పట్టించుకోకుండా మూర్ఖంగా కార్యసాధనకు పూనుకుంటే మన నాడీ మండలమే దెబ్బతింటుంది, మన ఆరోగ్యమే నాశనమవుతుంది. కొంతమందికి రాత్రిపూట ఒంటరిగా ఓ శ్మశానం వైపు నుంచి నడవాలంటే చచ్చేంత భయం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా బలవంతంగా అలా ఓ సమాధి పక్క నుంచి అర్ధరాత్రి వేళ అలా నడవాల్సి వస్తే వాళ్ళ తలలోపల చక్కిలిగిలి పుడుతున్నట్లు, ఒళ్ళు జలదరించినట్లు అనిపించవచ్చు. జుట్టు లేచి నిలబడవచ్చు. అరచేతుల్లో చెమటలు పట్టవచ్చు. జ్ఞానేంద్రియాల వల్ల కలిగే ప్రతి అనుభవము అత్యంత తీక్షణంగా ఉండవచ్చు. ప్రతి అనుభవము అతిశయోక్తిగా అనిపించవచ్చు. ఏ దెయ్యమైనా కనిపిస్తే ఒక్క ఎగురు ఎగిరి రివ్వున పారిపోవడానికి వీలుగా శరీరం చాలా చురుకుగా పనిచేస్తూ ఉంటుంది.
చేసే పని మీద ఇష్టం లేని వాళ్లకు, బలవంతం మీద పనులను చేస్తున్న వాళ్లకు అచేతన మస్తిష్కం నుంచి ఓ పనిని తప్పించుకునే యంత్రాంగం బయటకు వస్తుంటుంది. మన ప్రమేయం ఏమీ లేకుండా అచేతనంగా జరిగే ఈ యంత్రాంగ చర్యలు ఒక్కోసారి భయంకరమైన ఫలితాలను సృష్టిస్తాయి. ఒక విధంగా ఇది కీడులో మేలు అని అనుకోవచ్చు. ఎందుకంటే కొన్ని హెచ్చరికలను మనం పట్టించుకోకుండా ఉన్నట్టయితే మానసిక ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది. ఒక యథార్థ సంఘటనను మేము మీకు ఇక్కడ చెప్పదలుచుకున్నాం. ఇది మా ప్రత్యక్ష అనుభవం, గమనించండి. మాకు తెలిసిన ఒక ఆయన ఎక్కువ నిలబడి పనిచేస్తూ ఉండేవాడు. లెడ్జర్లలో లెక్కల్ని రాస్తూ ఉండడమే ఆయన చేస్తున్న ఉద్యోగం. ఇలాంటి పనిని కూర్చుని చేసే కంటే నిలబడి చేస్తేనే సుఖంగా ఉంటుంది. ఈయన పనిని చక్కగా నిర్వర్తించేవాడు. కానీ ఈయనకు ఓ అర్థం లేని భయం ఉండేది. తాను చేస్తున్న లెక్కల్లో ఎప్పుడో ఒక తప్పు జరగచ్చని, అప్పుడు అందరూ తనని కంపెనీలో తప్పుడు లెక్కలు రాసి డబ్బులను దొంగలించి మోసం చేస్తున్నట్లు నిందిస్తారేమోనని. నిజానికి ఈయన చాలా నిజాయితీతో శ్రద్ధగా పనిచేసే స్వభావం గల మనిషి. నిజాయితీ మూర్తీభవించినట్లు ఉండేవాడు. హోటల్లోని అగ్గిపుల్లని కూడా తీసుకువెళ్ళేవాడు కాదు. బస్సులో ఎవరైనా న్యూస్ పేపర్ వదిలేసి లేచిపోయినా ఆ పేపర్ను కూడా ముట్టుకునేవాడు కాడు. తన నిజాయితీ గురించి యజమానికి తెలియదేమోనని అనుకొని విపరీతంగా దిగులు పడిపోతూ ఉండేవాడు. ఇలా అనేక సంవత్సరాల పాటు అంతులేని భయాన్ని తనలో నింపుకొని ఈయన పనిచేస్తూ గడిపాడు. వేరే ఉద్యోగం చూసుకుంటే బాగుంటుందా అని తన భార్యతో చర్చలు జరిపాడు. కానీ ఆమె వీల్లేదని ఖచ్చితంగా చెప్పేసింది. విధిలేక ఆ ఉద్యోగంలోనే కొనసాగుతున్నాడు. చివరికి ఈయన ఊహాశక్తి పనిచేయడం ప్రారంభించింది. మొదట్లో ఈయనకి జీర్ణకోశంలో అల్సర్లు వచ్చాయి. జాగ్రత్తగా మందులు వాడి భోజన పద్ధతులు మార్చుకొని ఆ అల్సర్లను పోగొట్టగలిగాడు. మళ్ళీ తన డెస్క్ ముందు నిలబడి పనిచేయడం కొనసాగించాడు. ఒకరోజు ఉన్నట్టుండి ఓ అద్భుతమైన ఆలోచన అతడికి కలిగింది. తాను నుంచోలేకపోతే పనిచేయలేని పరిస్థితి వచ్చేస్తుంది కాబట్టి ఈ ఉద్యోగం నుంచి తప్పించుకోవచ్చునని. కొన్ని వారాలలోనే ఆయన పాదం మీద ఓ వ్రణం ఏర్పడింది. ఎలాగో నొప్పిని ఓర్చుకుంటూ కుంటుకుంటూ వెళ్ళేవాడు. కానీ చివరికి ఆ పుండు పెద్దదైపోయి ఈయన్ని పరుపు మీదకు నెట్టి సంపూర్ణ విశ్రాంతి స్థితికి తీసుకెళ్ళింది. ఈ విశ్రాంతి వల్ల పుండు మానిపోయి మళ్ళీ ఆఫీసుకు దారితీశాడు. అచేతనంలోని మనసు మాత్రం ఈయన్ని తెగ వేధిస్తూ ఉండేది.
ఆ అచేతనపు మనసులో బహుశా ఈ విధంగా ఆలోచనలు వచ్చి ఉండవచ్చు. హమ్మయ్య! ఈ కాలిపుండు వల్ల కొంతకాలం ఆ భయంకరమైన ఉద్యోగం నుంచి తప్పించుకున్నాను. ఈ డాక్టర్లు త్వరగానే ఈ కాలును బాగుచేసేశారే. ఇంతకన్నా పెద్ద జబ్బు తెచ్చుకుంటాను. కొన్ని నెలలు మామూలు దిగులుతోటే ఆయన పనిచేసిన తరువాత ఇంకో పుండు అతడి కాలి మీద, ఈసారి చీలమండలం మీద ఏర్పడింది. పాదాన్ని ఏమాత్రం కదిలించలేని పరిస్థితి వచ్చేసింది. మళ్ళీ హాస్పిటల్లో చేరాడు. కురుపు పెద్దదై పెద్దదై చివరికి ఆయనకి శస్త్రచికిత్స అవసరమైంది. అది జరిగాక మళ్ళీ ఉద్యోగంలోకి వెళ్ళాడు. ఉద్యోగం మీద ఆయనకి ద్వేషం ఎక్కువ కాసాగింది. మళ్ళీ ఇంకో అల్సరు, ఈసారి చీలమండకు మోకాలికి మధ్యలో. ఏ మందుకు, ఏ ఆపరేషన్కు ఇది లొంగలేదు. చివరికి సర్జన్లు ఆయన కాలును మోకాలి వరకు ఉంచి మిగతా భాగాన్ని శస్త్రచికిత్స ద్వారా తొలగించేశారు. ఈయనకి చాలా సంతోషం కలిగించేటట్టు. మళ్ళీ ఉద్యోగంలోకి ఈయన్ని రావద్దని చెప్పేశారు. రోగిష్టి, కుంటి వ్యక్తి తమ ఆఫీసులో పనిచేస్తుంటే బాగుండదని తేల్చి చెప్పేశారు. హాస్పిటల్లో ఈయనకు సేవ చేసిన డాక్టర్లు ఈయన ఇష్టపడే ఓ ఉద్యోగాన్ని ఈయనకు ఇప్పించారు. ఓ చేతి పనిని ఇంకొకళ్లకు నేర్పించే ఉద్యోగం. ఈ కొత్త ఉద్యోగం ఈయనకు హాయిగా ఉంది. మంచి పేరును కూడా సంపాదించుకున్నాడు. లెక్క తప్పు చేసి జైలుకు వెళ్ళిపోవాల్సి వస్తుందేమోనన్న భయం ఇప్పుడు ఆయనకు లేదు. ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగుపడింది. ప్రస్తుతం మాకు తెలిసినంత వరకు సంతోషంతో ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఇది ఓ చివరి దశను చేరుకున్న సంగతి కావచ్చు. కానీ ఒక్కసారి గమనించండి. రక్తపు పోటు బాగా ఎక్కువై అల్సర్లతో బాధపడుతున్న, ఉద్యోగాలు చేయడానికి బాధపడుతున్న, తమకు అవమానం జరుగుతుందేమోనన్న భయంతో కృంగిపోతున్న అనేక మందిని మీరు నిత్యం చూస్తూనే ఉంటారు. అన్నట్టు ఈ అల్సర్లు ఎక్కువగా ఎగ్జిక్యూటివ్స్కే వస్తుంటాయని అందరికీ విదితమే కదా. కొన్ని ఊహలు గొప్ప సామ్రాజ్యాలని కూలదోస్తాయి. అదేవిధంగా కొన్ని సామ్రాజ్యాలను సృష్టిస్తాయి కూడా. గుర్తుంచుకోండి. మీ ఊహాశక్తి మీద ఓ పట్టును మీరు సంపాదించుకోగలిగితే మీకేం కావాలన్నా సంపాదించుకోగలుగుతారు. ఈ ఊహాశక్తి మనం శాసిస్తే పనిచేయదు. ఊహాశక్తి ఫలానా విధంగా పనిచేయాలని మీరు నిర్దేశించాలంటే వీలుపడదు. ఎందుకంటే ఈ ఊహాశక్తి ఓ కంచర గాడిదలాగే మొండికెత్తుతుంది. కంచర గాడిదను మీరు నడిపించవచ్చు, కానీ స్వారీ చేయడానికి మాత్రం కుదరదు.
మీ ఊహాశక్తితో కూడా మనతో స్నేహంగా ఉన్న ఓ కంచరగాడిదను నడిపించినట్టే నడిపించవచ్చు. కానీ ఊహల్తో స్వారీ చేయడం మాత్రం కుదిరే పని కాదు. ఎంతో సాధనతో ఊహల మీద కొంత అదుపును సాధించవచ్చు. ఊహల మీద అదుపును సాధించడానికి మీరేం చేయాలి? ఇదంతా మీ విశ్వాసం మీద, అభ్యాసం మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఏ భయాన్నో అయిష్టతనో రేకెత్తించే ఓ పరిస్థితిని ఊహించండి. తరువాత నుంచి విశ్వాసంతోనో ఎవరేం చేసినా చేయకపోయినా ఆ పనిని చేయగలరని నమ్మే ఊహ మీకు కలిగేటట్టు చేయమని ఊహాశక్తిని బ్రతిమాలో బయటపడండి. మీరు అందరిలాంటి వాళ్ళు కారని, ఓ ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా మిమ్మల్ని గుర్తించమని మీ ఊహాశక్తిని బ్రతిమాలుకోండి. మీకు తగిన ఏ పద్ధతి ఆచరించినా పర్వాలేదు. మీకోసమే, మీ వైపే మీ ఊహాశక్తి పనిచేస్తూ ఉంటే చాలు. ఇప్పుడు మనం మన మొదటి రోడ్డు దాటే ఉదాహరణలోకి వద్దాం. వీధికి అడ్డంగా నేల మీద పరిచి ఉన్న ఓ రెండడుగుల చెక్క పలక మీద మనం చాలా సులభంగా నడిచిపోగలమని నిర్ధారణ చేసుకున్నాం. తరువాత మీకున్న విశ్వాసం వల్ల మీరు అందరిలాంటి వాళ్ళు కారు గనుక, ఓ ప్రత్యేక వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు గనుక ఊహాశక్తిని బ్రతిమాలుకొని ఊహాత్మకతను పెంచుకొని ఆ చెక్క పలక ఇరవై అంతస్తుల ఎత్తున్నా సరే సులభంగా నడిచి వెళ్ళి అవతలి వైపుకు చేరుకోగలరు. ఈ ఆలోచనను చేసి చూడండి. కొంచెం తక్కువగానో ఎక్కువగానో మతిలేని ఓ కోతి ఏమాత్రం భయపడకుండా ఎంత ఎత్తు మీద చెక్క బల్ల మీదైనా నడిచిపోగలదని మీకు మీరే చెప్పుకోండి. ఇద్దర్లో ఎవరు గొప్పవారు? మీరా, ఆ బుర్రలేని కోతా? ఓ బుర్రలేని కోతి గాని, సుమారుగా ఓ మూర్ఖుడిలాగా ఉన్న మనిషి గాని సులభంగా ఎత్తులో ఉన్న పలక మీద నడిచి వెళ్ళిపోగలుగుతూ ఉంటే మీ అంతటా మీరు తెలివైన వాళ్ళు నడిచి వెళ్ళలేరా? సులభంగా నడిచి వెళ్ళగలరు. కేవలం విశ్వాసం వల్ల, సాధన వల్ల ఈ పనిని చేయవచ్చు. ఇదివరకు ఎంతమందో ప్రఖ్యాతిగాంచిన బ్లాండిన్ లాగే నయాగరా జలపాతం మీద ఓ వైపు నుంచి ఆ వైపుకు కట్టబడి ఉన్న ఓ త్రాటి మీద నయాగరాను దాటగలననే విశ్వాసం మాత్రం పూర్తిగా ఉన్న ఓ వ్యక్తి అంతే. భయపడతానేమోనన్న భయం తప్ప మరే భయమూ లేనివాడు. తాటి మీద నయాగరా జలపాతాన్ని దాటగలనని నమ్మినవాడు కాబట్టి ఓ బండిని తోసుకుంటూ అయినా వెళ్ళగలడు. కళ్ళు కట్టేసుకుని కూడా ఆ తాటి మీద నడవగలడు.
మనకందరికీ ఇలాంటి అనుభవమే కలిగి ఉండవచ్చు. ఓ పెద్ద నిచ్చెన మీదకు మనం ఎక్కుతూ ఉన్నప్పుడు మనం పైకి చూస్తున్నంత వరకు మనకు భయం తెలియదు. ఒక్కసారి కిందకి చూసామనుకోండి, వెంటనే ఓ భయంకరమైన ఆలోచన ఒకటి వస్తుంది. మనం కిందకి పడుతున్నట్లు ఊహించుకుంటాం. కిందకు పడి నేలకు అంటుకొని పోయినట్లు, శరీరం ఓ ముద్దలాగా ఉన్నట్టు ఊహించుకుంటాం. ఒక్కసారి పడిపోకుండా ఉండడం కోసం మనం నిచ్చెనని వదిలిపెట్టలేని స్థితిలో బిగుసుకొని ఉంటాం. అనేక అడ్డంకులను ఎదుర్కొంటూ అధిగమిస్తూ నడిపే గుర్రపందాలలో రౌతులకు ఇలాంటి అనుభవం ఒకటి తప్పక కలిగి ఉంటుంది. మీ ఊహలను మీ సామర్థ్యం మీద విశ్వాసంతో అదుపులోకి తెచ్చుకోగలిగితే మీరు ఏ పనినైనా చేయగలుగుతారు. బలవంతంగా మీరు మీ ఊహలను అదుపులోకి తెచ్చుకోలేరు. విల్ పవర్ను ఉపయోగించి మీ ఊహలను మీరు నియంత్రించలేరు. అలాంటి ప్రయత్నాన్ని మీరు చేస్తే నరాల జబ్బులతో మీరు బాధపడాల్సి వస్తుంది. మీ ఆలోచనలను మీరే నడిపించాలని గుర్తుపెట్టుకోండి. మీ ఊహలను మీరే అదుపు చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్లు మీ ఊహలను ఉరుకులెత్తిస్తే మీకు అపజయం తప్పదు. మీ ఊహాశక్తిని మీరు సరిగ్గా ఉపయోగించుకుంటే మీరు ఇదివరకు దాదాపు అసంభవాలని అనుకున్న పనులన్నింటినీ సులభంగా నిర్వర్తించగలరు. కాబట్టి ముందుగా అసంభవం అనేది ఏదీ లేదని నమ్మండి. ఇప్పటి వరకు మీరు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి ఇరవై మూడవ అధ్యాయం ఊహాశక్తి గురించి విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.